Hi friends, నమస్తే. Welcome back to Sudha Vahini vlogs. నేను మీ సుధా. ఈ Sunday special chepala pulusu ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ఇలా ఒకసారి try చేయండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఇక్కడ నేను వన్ కేజీ క్వాంటిటీకి కొలతలు చెప్తున్నాను. అలానే రెండు ఉల్లిపాయలని, రెండు టమాటాలని విడివిడిగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వన్ ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండుని ముందుగా నానబెట్టి గుజ్జు తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్రాసెస్ ఎలా చేయాలో చూసేద్దామా? ఫస్ట్ స్టవ్ వెలిగించి త్రీ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి చీలికలు, రెండు యాలకులు, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, ముందుగా మిక్సీ పట్టిన ఆనియన్ పేస్ట్, కొంచెం సాల్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక అందులోనే కరివేపాకు, ముందుగా మిక్సీ పట్టిన టమాటా పేస్ట్ వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అందులోనే వన్ స్పూన్ ధనియాల పౌడరు, హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడరు, పావు స్పూను ఆమ్చూరు పౌడరు, మన రుచికి సరిపడిన సాల్టు, కారం వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత చేప ముక్కల్ని వేసి ఈ పేస్ట్ మొత్తం చేప ముక్కలకి పట్టేంత వరకు ముక్క చిదిరిపోకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్న చింతపండు పులుసును వేసి కొంచెం పసుపు వేసుకొని మూత పెట్టి మరో పది నుంచి పదిహేను నిమిషాలు ఉడకనివ్వాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనకి కూర బాగా ఉడికి పులుసు దగ్గర పడుతుంది. పులుసు దగ్గర పడి ఆయిల్ పైకి తేలుతుంది. అంతే, కర్రీ రెడీ అయిపోయినట్లే. చివరిగా కొత్తిమీర, కసూరి మేతి వేసి ఒక రెండు నిమిషాలు ఉంచి స్టవ్ ఆఫ్ చేస్తే గుమగుమలాడే చేపల పులుసు రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thanks for watching.